శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము గత 4 రోజులుగా నేను అసలు ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని నేను నెంబర్ పెట్టినా కదా. అయితే చాలామంది ఫోన్లు చేసిండ్రు, దగ్గర దగ్గర 50 నెంబర్స్ నాకు ఫోన్ అయితే 50 నెంబర్స్ కూడా ఏమని చెప్తున్నారంటే, అసలు మేము ఎల్లమ్మ పండుగలు చేసినాము, మల్లన్న పండుగలు చేసినాము, అయినా మాకు ఇంట్లో ఏం అరకత బరకత లేదు, భార్యాభర్తలకు ఇబ్బందులు ఉన్నాయి, మేము అనుకున్నవి ఏవి జరుగుతలేవు, అసలు మేము ఈ పండుగలు చేసిన తర్వాతనే మాకు ఇంకా ఉన్నాయి మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది, ఉన్నాయి అమ్ముకోవాల్సి వస్తుంది, మీకు అసలు ఏందో మాకు అర్థం అవుతలే, అసలు మేము అంటే ఈ పండుగలు చేసే వాళ్ళు మంచిగా చేసిండ్రా చేయలేదా, ఎంత అంటే ఈ పండుగలు చేయకతోలిగా మేము మంచిగా ఉన్నింటిమి, ఇది చేసిన తర్వాత ఇంకా మాకు ఏమి అప్పులు చేసి చేస్తున్నాము అని ఇట్లా చాలామంది చెప్పడమే. అయితే ఒక్కొక్కరికి ఇప్పుడు అసలు గుళ్ళో కూడా దేవుళ్ళు వస్తారో రారో ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ ఒక్కొక్క శరీరంలోకి ఒక్కొక్కరము నాకు మల్లన్న వస్తాడు, ఎల్లమ్మ వస్తుంది, పోషమ్మ వస్తుంది, ఇట్లా అంటే ఒక శరీరంలోకి ఇంతమంది దేవుళ్ళు ఏ విధంగా వస్తున్నారు అనేది నాకు కూడా అర్థం కాదు. ఎందుకంటే మన ఇంటి కులదైవము ఎవరు అంటే మన పూర్వం తాత తరాల నుంచి ఎవరినైతే పూజిస్తూ వస్తుంటారో వాళ్ళు మాత్రమే మనకు వస్తారు. మిగతా వాళ్ళు ఎవ్వరు మనకు అంటే వచ్చేది మనకు ఇప్పుడు మనం ఏమంటారు అంటే మన ఇష్ట దైవం లాగా పూజిస్తుంటాం కదా. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఇంటి కులదైవము, ఆమె వస్తుంది. ఎందుకంటే ఆమె మన ఇంటి కులదైవం, ఆమె మంచి చెడు ఏదో మనం అప్పుడప్పుడు పండుగలు చేస్తుంటాం కాబట్టి ఆమె సంతోషంగా ఉందా లేదా అనే దాని గురించి తెలుసుకోవడానికి ఆమె ఎవరో ఒక శరీరంలోకి వచ్చి చెప్పుకోవాలి. ఇట్లా మళ్ళీ మల్లన్న తండ్రి వస్తున్నట, మల్లన్న తండ్రి ఏ విధంగా వస్తుండ్రు వాటి మూలాలు కనుక్కోవాలి. మూలాలు కనుక్కోకుండా వస్తుండ్రు కదా అని చెప్పడము అంటే మీరు అనుకోవచ్చు మళ్ళీ ఆయన వచ్చినప్పుడు మేమేం చేద్దామని. ఎందుకు వస్తున్నాడు? వచ్చినప్పుడు మీరు అడగాలి, మీరు ఎందుకు వస్తున్నారు స్వామి, అయితే మీరేం చేస్తూ ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే, సపోజు సరే మీరు ఇప్పుడు దేవుడు వచ్చే వాళ్ళు కొంతమంది నిష్టగా ఉంటారు కాబట్టి వేరే దేవుని కూడా మనం ఇష్టపూర్తిగా అంటే భక్తితోటి దేవుని ఆ మాయలో పడిపోతుంటాము, అంటే ఇష్టదైవంగా పూజిస్తుంటాం కదా, ఆ దేవుని ఆరాశక్తులు కూడా మనకు వస్తాయి. అయితే ఇంకా ఆయన కూడా ఒక కులదైవం అంటే వేరే వాళ్ళ కుల ఇంటి దైవము కాబట్టి ఆయన కూడా ఒక శరీరంలోకి వచ్చే పర్సన్ కాబట్టి వచ్చేస్తాడు. అంటే మనకు కొన్ని శక్తులు ఆయన కూడా వచ్చే, అయితే అట్లా వచ్చినప్పుడు మనం మీరేం చేస్తారు అంటే ఈ శివశక్తుల దగ్గరకు పోతారు. పోయినప్పుడు ఎల్లన్న మీకు కూడా మల్లన్న వస్తున్నాడు, మల్లన్న పండుగ చేయండి అని మల్లన్న నిలుపుకుంటారు. ఇటు ఎల్లమ్మ నిలుపుకుంటారు, ఇటు మల్లన్న నిలుపుకుంటారు. మళ్ళీ కొన్ని రోజులు వీళ్ళు వచ్చినట్టు ఇంకొకరు వస్తుంటారు. ఇప్పుడు పోచమ్మ వస్తుంది, మళ్ళీ మైసమ్మ వస్తుంది. అంటే ఇంటి నిండా దేవుళ్ళనే పెట్టుకుంటారా? అసలు ఇంట్లో అనుకుంటున్నారా దేవుని గుడి అని? అందుకే చూడండి ఈ భార్యాభర్తల ఇబ్బందులు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, ఇట్లా కొన్ని. అంటే మీరు ఇప్పుడు మన ఇంటి కులదైవము వస్తేనేమో ఆమెనే మనం పట్టుకోవాలి. మిగతా దేవుళ్ళని కేవలం నేను పూజిస్తా, మిమ్మల్ని నేను పెట్టుకోను, కావలిస్తే మీకు మీ గుడికి వస్తా, మీకు ఓడి బియ్యం పోస్తా, మీకు కళ్యాణం అయితే నేను చూస్తా, నాకు తోచిన కాడికి మీకు ఇస్తా, కానీ నా ఇంట్లో నిలుపుకోను. అయితే ఇట్లా ఫోన్లు చేస్తున్నారు కదా, చేసినప్పుడు నేను అమ్మవారిని ఏం అంటే ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే చాలామంది ఇంట్లో యంత్ర ప్రతిష్టన చేపించుకుంటున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చాలా అంటే ఏమవుతుందంటే ఇంత ఇంత బండారు రుద్దడము, బొట్లు పెట్టడము, గాజులు వేసినట్లు ఈ కంకణాలు కడాలు వేసుకోవడము, కాళ్ళకు దండగడాలు ఇంత ఇంత వేసుకోవడం, వాళ్ళని చూసి ఓ వీళ్ళకు పెద్ద దేవుడు వచ్చేటట్లున్నాడు అని మోసపోయి వాళ్ళ దగ్గరకు ఊరికి వాళ్ళ దగ్గరకు పోయి ఎంత బొట్టు పెట్టి చూడండి, ఎంత బండ ముఖం నిండా బండ రాయడము, ఇంత ఇంత బొట్లు పెట్టడము, చేతి నిండా గాజులు వేసినట్లు కడాలు వేయడము, దండగడ, ఇది కాదు గొప్ప. ఒక దేవుణ్ణి మూలం కనుక్కోవాలి ఫస్ట్. ఆ మూలం కనుక్కొని ఆ మూల ప్రకారము ఇంట్లో ప్రతిష్టాపన చేసుకుంటేనే, ఇంట్లో నిలుపుకుంటేనే మనకు మంచిది. ఎందుకంటే ఇది తరతరాలు ఉండేది. ఒక్కసారి దేవుని ప్రతిష్టాపన జరిగిందంటే మళ్ళీ తీయలేము. మనం బాండవాలు తీసి మళ్ళీ క్లీన్ చేసి పెడతాం, కానీ కింద పీఠం అయితే వేయం కదా. మళ్ళీ కొత్తది పుట్ట బంగారు తెచ్చి మళ్ళీ అలుకుతాము, అంతేగాని ఇంకా తీయం కదా. అయితే చాలామంది ఇంట్లో ఈ ప్రతిష్టాపన చేస్తూ యంత్ర ప్రతిష్టాపన, అసలు యంత్ర ప్రతిష్టాపన లేనే లేదు. మీరు చూడండి, మీ పూర్వీకులను అడగండి. పూర్వము ఎవ్వరి ఇండ్లులా ఈ ప్రతిష్టాపనలు చేసుకునే వాళ్ళు కాదు. పుట్ట బంగారు తెచ్చి ఇట్లా పీటలాగా వేసి దాని మీద బాండవళ్ళు పెట్టి చేసేవాళ్ళు. యంత్ర ప్రతిష్టాపన ఎక్కడ లేదు. ఇప్పుడు కొత్తగా యంత్ర ప్రతిష్టాపన అంటే నాకు అమ్మవారే చెప్పి యంత్ర ప్రతిష్టాపన చేస్తున్నారు అంటే ఆ ఇల్లు దేవాలయంతో సమానము. మీరు చూడండి, గుడిలో ఎంత మంచి విగ్రహం అయినా గుడిలో ప్రతిష్టాపన చేయాలంటే కింద యంత్రం అనేది పెట్టాలి కదా. ఆ యంత్రం ఎంతో నిష్ఠతోటి ఉన్న వాళ్ళు మాత్రమే తయారు అది వేదం చదివిన వాళ్ళు మాత్రమే ఆ యంత్రాలను తయారు చేస్తారు. వీళ్ళేం చేస్తున్నారు, ఎక్కడ మనకు ఇక్కడ జాతరలలో లేకపోతే ఎవరైనా వీళ్ళు తెలుసు కదా, హౌస్లో వాళ్ళు చేస్తే వాళ్ళతోటి తేవడము, ఏదో 500 1000 రూపాయలకో వాళ్ళు తేవడము, వీళ్ళు 2000 3000 తీసుకోవడము, ఇది మొత్తం నాటకం అయిపోతుంది. ఇది పక్క మోసము. ఎందుకంటే యంత్ర ప్రతిష్టాపన చాలా, ఇప్పుడు ఒక యంత్రాన్ని ఇంట్లో ప్రతిష్టాపన చేసిందంటే వాళ్ళు ఎంతో భక్తులు, దేవభక్తులై ఉండాలి. ఇవాళ ఎట్లా సోషల్ మీడియాలో నువ్వెంత నేనెంత, నువ్వు ఇంత మంచిగా చేస్తే నేను ఇంకా మంచిగా చేస్తా, మన దగ్గర పైసలు వసూలు చేయడం 20-30 వేలు అయిపోయి ఎల్లమ్మ పండుగలకు ఈరోజు లక్షలు అడుగుతుండరు. ఎందుకు అడుగుతుండరు అంటే వాళ్ళలో పోటీ పెరిగిపోయింది. మనం ఇక్కడ గ్రహిస్తలేము. ఈ కళ్యాణాలు చేసే వాళ్ళ మధ్యలో పోటీ పెరిగిపోయింది. ఒకరిని చూసి ఒకరు రేట్లు పెంచుకొని ఇష్టం వచ్చినట్లు చేసి ఇవాళ మనకు అసలు వీళ్ళు కళ్యాణాలు చేస్తున్న మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే కళ్యాణ ఇంట్లో అమ్మవారిని నిలుపుకున్నారో మేము సంతోషంగా ఉన్నామని ఒక్కరు నాకు మెసేజ్ పెట్టినా నేను సంతోషిస్తాను. ఎందుకంటే అందరూ ఇదే విధంగా చెప్తున్నారు, మాకు అమ్మవారు పెట్టుకున్నప్పటి నుంచి ఇంకా మాకు ఎక్కువ అవుతుంది అనే వాళ్ళే. కానీ కనీసం నేను నిన్న 50 కాల్స్ మాట్లాడితే ఒక్కరన్నా మాకు సంతోషంగా ఉంది అనే ఒక్కరు కూడా చెప్పలేదు నాకు. ఇంకా మేము పెట్టుకున్నాకనే ఉన్నాయి మొత్తం అమ్ముకున్నామని చెప్తున్నారు. మాకు అసలు ఇంట్లో అమ్మవారు ఉన్నట్లే మాకు కనిపిస్తలేదు, కళనే లేదు, ఏదో చేస్తున్నారు పోతున్నారు డబ్బులు తీసుకుంటున్నారు అనేవాళ్ళు. ఎందుకని దయచేసి మీరు మోసపోకండి. ఇంత ఇంత బొట్లు పెట్టి, నేను చెప్పిన కదా, బొట్లు పెట్టి కడాలేసి దండగడాలేసి ఏదో బోనాలు ఎత్తుకో ఊరేగుతుంటే అలాంటి వాళ్ళ నమ్మకం. ఎందుకంటే దేవుడు వచ్చేవాళ్ళు, నిజంగా దేవుడు వచ్చేవాళ్ళు బయట ఎప్పుడూ పడరు. వాళ్ళు చాలా నిష్టతోటి ఉంటారు. వాళ్ళని చూస్తేనే కనుక్కోవచ్చు ఇట్లా అంటే అంత నిష్టతోటి. అయితే ఈ యంత్ర ప్రతిష్టాపన చెప్తున్నా కదా నేను, ఇది ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోకూడదు. మీరు చూడండి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు ఎవరి ఇంట్లో అయితే ఈ యంత్రాలు పెట్టి అమ్మవారిని నిలుపుకో, ఆ ఇంట్లో ఫస్ట్ భార్యాభర్తలకు గొడవలు వస్తాయి. మీరు ఒక్కరన్నా చూడండి, ఒక్కరన్నా లేదు మా ఇంట్లో పెట్టిండ్రు, మేము భార్యాభర్తలను సంతోషంగా ఉన్నాం, మా ఇంట్లో హ్యాపీగా ఉన్నాము అని మీరు మెసేజ్ పెట్టండి, నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేనేం చేయను మళ్ళీ మీకు, కానీ తెలియజేస్తే నాకు మంచిదే కదా. చేయండి. ఫస్ట్ వచ్చేదే భార్యాభర్తల గొడవలు వస్తాయి ఆ ఇంట్లో. ఎందుకంటే ఆ ఇండ్లు అనేది దేవాలయం. ఇప్పుడు మనం గుడికి వెళ్తాం కదా, గుడికి ఎంత నిష్టతోటి వెళ్తాం మనము. మళ్ళీ ఇప్పుడు మనం ఇంట్లో అవి అంటే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, తెలుసు కదా వాళ్ళకి నెల నెలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ అనేది వస్తుంది. మళ్ళీ అప్పుడు ఇంట్లో అమ్మవారు యంత్ర ప్రతిష్టాపన చేస్తే అమ్మవారు ఏ విధంగా ఉంటుంది చెప్పండి. ఇంట్లో సంసారం చేస్తుంటాము.
అంటే ఇట్లా యంత్రాలను పెట్టుకోవద్దు అని నేను అంటున్నా. లేదు మీకు మంచి ఇల్లు పెద్దగా ఉంది అంటే ఇంటి లోపల కాదు, మళ్ళీ ఇంటి కాంపౌండ్ పెద్దగా ఉంది అనుకుంటే మీరు మీ ఇంటి ఆవరణలోనే ఒక తోటి గుడి కట్టించుకోండి. ఈశాన్య మూలను ఎక్కడనో బయట సైడు ఒక తోటి చిన్న గుడిలాగా కట్టించి ఆ గుడిలో మీరు పెట్టుకోండి, తప్పులేదు. ఎందుకంటే మీ అది గుడి మనకి ఇంటి లోపల బయట ఉంటుంది కాబట్టి తప్పులేదు. లేదు మీకు ఎక్కడైనా జాగా ఉంది అంటే మీరు ఆ ప్లేస్లో పెట్టుకోండి, తప్పు లేదు. కానీ మన సింహద్వారం లోపట యంత్రాలతోటి ప్రతిష్టాపన చేసుకోకండి, ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అమ్మవారు ఇప్పుడు ఈ యంత్రాలను మనం పెట్టుకున్నామంటే అమ్మవారి శక్తి వస్తుంది. రోజు ధూపదీప నైవేద్యాలు కంపల్సరీ ఉండాలి, అమ్మవారి శక్తి రావాలి కదా. ఇప్పుడు మనకు గుడిలో కూడా యంత్రం నుంచే దేవుడికి శక్తి అనేది పెరుగుతుంది. ఆ యంత్రం లేకపోతే మామూలు విగ్రహమే అది చాలా. అందుకే మీరు యంత్రాలతోటి అవి మీరు అనుకోవచ్చు యంత్రాలు ఎంతో మంచి వాళ్ళు చేసింది, ఏం చేయరండి. మీరు అవసరాలతోటే తీసుకొస్తారు వాళ్ళు. నేను బాగా చూసినా కూడా అవసరాలతోటి ఉంటాయి, వాళ్ళు ఏదో చెక్కుతారు, వాళ్ళు ఏ రోజు చెక్కుతారో తెలియదు, అది తీసుకొని వస్తారా, వాళ్ళ 500 600కు తీసుకుంటారు. మన దగ్గరకు వచ్చి ఓ ఇది ఆ యంత్రం ఈ యంత్రం అంటారు, దగ్గర దగ్గర 2-3 వేలు వసూలు చేస్తారు. జరుగుతుంది, ఇది జరుగుతుంది, జరుగుతలేదని నేను చెప్తలేను. ఈ సమాజంలో ఇది జరుగుతుంది, నాకు చాలామంది చెప్పిండ్రు కూడా. నేను కూడా చూద్దాం ఈ యంత్రం అని నేను కూడా కొందరిని అడిగిన, అక్కడ పోతే 600 700 800 వరకే ఉన్నాయి. కానీ వీళ్ళు అడిగేది మాత్రం 2-3 వేలే అడుగుతున్నారు. మనకు తెలియదు కదా, మనకు తెలియనప్పుడు వాళ్ళు ఇలాగనే బెదిరిస్తారు అనమాట. మనమేమనుకుంటాం అబ్బో యంత్ర ప్రతిష్టాపన మంచిగా ఉంటుంది, మేము మంచిగా పెట్టుకుంటున్నాం మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు హాయిగా పైసలు తీసుకుంటారు, చేసిపోతారు. మీకు 2-3 నెలలు అయినాక ఇంట్లో తేడాలు అనేటివి కనిపిస్తుంటాయి. ఎందుకంటే అమ్మవారు రాలేదు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీకు అంటే గొడవలు ఫస్ట్ భార్య భర్తల గొడవలు అవుతాయి. ఇంట్లో ఆడపిల్లలు కానీ ఉండి, వయసు వచ్చిన ఆడపిల్లలు ఉండి ఇట్లా తిరుగుతూ ఉంటే కూడా వాళ్ళ కడుపు నొప్పులు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి. అంటే నెలసరి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ కడుపు నొప్పులు ఎక్కువ అవుతుంటాయి. అందుకే మీరు కేవలం మీరు చూడండి, మీరు మీ పూర్వీకులు యంత్రాలతోటి పెట్టుకునరా లేకపోతే పుట్ట బంగారు మీద పెట్టుకునరా మీరు కనుక్కోండి ఫస్ట్. ఎందుకంటే ఎవరు చెప్తే వాళ్ళది కాదు ఇది. ఎందుకంటే ఇది తరతరాలు నిలబడేది. మీరు ఇప్పుడు ఎంత మంచిగా చేసుకుంటారో మీ తరాల వంశాలు కూడా అంత సంతోషంగా అంత వైభవంగా ఉంటారు. మన పూర్వీకుల యంత్రాలు ఎవ్వరు పెట్టుకోలేదు. ఇప్పుడు సపోజ్ బయటిది ఎందుకు, నా విషయంలో మా ఇంట్లోదే నేను చెప్తా చూడండి.
మా ఇంట్లో ఉండే ఫస్ట్ మాకు వీరనాగమ్మ ఎల్లమ్మ ఉంది కదా, మా ఇంట్లో ఉండే. మా ఇంట్లో మాము ఎప్పుడో జమానా కింద నుంచి మా ఇంట్లో ఉండే. మా అంటే మేము పెద్దోళ్ళం కాబట్టి మా ఇంట్లో ఉండే. ఇది 5 మంది పొత్తులో ఉంటుంది మాకు అమ్మవారు, అంటే 5 ఇండ్ల పొత్తులో ఉంటుంది అన్నమాట. అయితే అందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇంకా రాను రాను ఇంకా ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ అంటే పాలోళ్ళు అన్నాక ఎన్నో ఒకతోటి గొడవలు వస్తే మాట్లాడకుండా లేరు. అయినా మా అమ్మవారు సరే ఆమెకు ఇంకా పండుగ చేయాలని అందరికీ చెప్పించడము ఇట్లా జరిగితే మేమేం చేసినాము, ఇంకా ఇట్లయితే కుదరదు, ఎవరు ఒకరింటికి ఒకరికి రారు, మేము చేయాలంటే కుదరదు, మా ఇంటికి ఎవరు రారు, మేము వాళ్ళ ఇంట్లోకి పోము, ఇట్లా గొడవల వల్ల ఏమైందంటే ఒకతోటి జాగది ఆమె అంటే మా పెద్దోళ్ళదే ఒకతోటి జాగ ఉంటే ఆ జాగలో పెట్టి అమ్మవారిని అప్పుడు కూర్చోబెట్టినప్పుడు మేము ఏం చేసినామంటే ఈ పాతదే పుట్ట బంగారు తీసుకెళ్ళి అక్కడ వేసినాం. కానీ యంత్ర ప్రతిష్టాపన అనేది మేము ఎక్కడ చేయలేదు. ఎందుకంటే లేదు, ఊరు యంత్ర ప్రతిష్టాపన ఎక్కడ జరగదు, ఈ అమ్మవార్లకు ఉండదు. ఎందుకు పెడుతున్నారో కూడా నాకు కూడా అర్థం కాలేదు. సరే మీరు సపరేట్ మేము గుడి కట్టించుకున్నాము, మేము రోజు ధూపదీప నైవేద్యాలు పెడతాము, మేము అన్నీ చేస్తాము, ఒక్కరోజు కూడా అమ్మవారికి అంటే దీపం పెట్టకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు యంత్రాలను పెట్టవచ్చు. యంత్రాలను పెడితే అమ్మవారి శక్తి పెరుగుతుంది. మనకు కూడా మనం ఎంత ఆమెకు పూజ చేస్తుంటే ఆమె ముందు ఎంత దీప అంటే ఎంత అలంకరణ చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తుంటే ఆమె శక్తి పెరుగుతుంది, మనకు కూడా మంచిదే, నేను కాదనట్లేదు. కానీ ఇంట్లో పెట్టుకుంటే మాత్రము ఇబ్బందులు వస్తాయి. పెట్టుకోవచ్చు యంత్రాలు. ఆ యంత్ర ప్రతిష్టాపన చేసే వాళ్ళు కూడా అంత మంచి వాళ్ళు అయి ఉండాలి. అంటే ఎక్కడ తిరగకూడదు, చేయకూడదు వాళ్ళు. అంటే కొంచెము అంటే సంసార జీవితంలో కూడా కొంచెము దూరంగా ఉండాలి. అట్లాంటి వాళ్ళు ప్రతిష్టాపన చేస్తేనే అది మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు చేస్తుండరు. అందుకే చూడండి, పండుగలు చేసే వాళ్ళకి ఏ మంచిగా లేదు. మంచిగా ఉండింటే ఇన్ని ఫోన్ కాల్స్ నాకు రాకుండే కదా. అందుకే చెప్తున్నా నేను. నాకు కూడా ఎందుకో ఇట్లా చెప్పడం వల్ల నేను కూడా అమ్మవారిని అంటే నేను కూడా శివుణ్ణి అంటే ఏంటి తండ్రి ఇది మీ బిడ్డకే అంటే మీ బిడ్డ నిలుపుకుంటేనే ఇన్ని అంటే ఇలా జరుగుతుంది ఏంటి అంటే నాకు తెలిసింది ఏంటిది అంటే నాకు కరెక్టు మా అంటే ఇంట్లో నన్ను ఈ విధంగా నిలుపుకుంటున్నారు అనే భావన కలిగించింది కాబట్టి నేను చెప్తున్నా. అంటే నన్ను సరిగా నిలబెట్టుకుంటలేరు, నిలబెట్టుకున్నా నాకు మంచిగా ఉండలేదు ఇంట్లో, మరి నేను ఏం చేయాలి అనే భావన కలిగింది కాబట్టి నేను చెప్తున్నాను. అందుకే యంత్రాలతోటి పెట్టుకోకండి, కేవలము ఇంకొకటి కిరాయి ఇంట్లలో పెట్టుకున్నా అంటే రెంటెడ్ హౌజులలో ఎప్పుడు అమ్మవారికి పీటేసి పెట్టుకోకూడదు. ఒకవేళ అమ్మవారు మీ చెప్తుంటారు కదా, అమ్మవారు వస్తుంది నాకు పండుగ చేయి పండుగ చేయి అంటే కిరాయి ఇండ్లలో ఉండే ఆమె పండుగ ఏ విధంగా చేస్తారు? అందుకే ఫోటో పెట్టుకొని చేయండి. ఆమె తొందర పెడుతుంటుంది కదా నాకు పండుగ అంటే నేను ఎట్లా చేయాలని మీరు అమ్మవారిని అడగండి. నాకు సొంత ఇల్లు వచ్చినప్పుడే నేను చేస్తా, అంతవరకు నువ్వు అడగకని చెప్పు అంటే ఆమెనే ఏదన్నా చేస్తుంది. కానీ మీరు వాళ్ళ అంటే ఈ చెప్పే వాళ్ళ దగ్గరకు పోవడం వల్లనే ఇక్కడే జరుగుతుంది అని నా భావన తప్పు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారంటే మీకు ఇలా జరుగుతుంది కాబట్టి అమ్మవారి పండుగ చేయి, ఏం కాదు కిరాయి ఇంట్లో ఉన్నా ఏం కాదు, ఎన్ని తోవలు మారుస్తారు. ఒక్కసారి మనము పుట్ట బంగారు పీఠం వేసినాము అంటే అది అట్లాగే స్థిరపడాలి. మళ్ళీ అంటే సంవత్సరం సంవత్సరం మనం చేసినప్పుడల్లా అది పెంచుకుంటూ పోవాలి పీఠాన్ని, మళ్ళీ కొత్త దేవాలయం మళ్ళీ దాని మీదే పడతాయి. ఇట్లా ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఓ నెలకు ఇంకొకరు కాల్ చేయమంటారు, అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఆ పీఠాన్ని ఎత్తుకొని ఇప్పుడు ఆ పీఠం ఎత్తాలంటే మళ్ళీ ఒగ్గోలు రావాలి, మళ్ళీ ఏదో చిన్న కథ చెప్పాలి, ఆ మట్టిని దొవ్వాలి, అంటే ఆ పుట్ట బంగారుని దొవ్వాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి. ఇట్లా ఎన్నని చేస్తారు అంటే మిమ్మల్ని అలా బెదిరిస్తున్నారు, మీరు బెదిరుకుంటున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు. నిజంగా మీకు భక్తే ఉంటే, నిజంగా అమ్మవారి మీద ప్రేమ ఉండి మీకు భక్తే ఉండి, ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు కానీ బిడ్డలను బాధ పెట్టదు. ఆమె పని మనం చూడండి, మన పిల్లలను బాధ పెడతామా? పెట్టం కదా. అమ్మవారు కూడా అంతే, పిల్లలని ఎప్పుడూ బాధ లేదు. ఇంకా అమ్మవారు కూడా మనల్ని బాధ పెడుతుందంటే అమ్మవారు రాకుండా చేసుకోవడమే బెటర్, నాకు చాలా బెటర్ అది. ఎందుకంటే మనమే బాధలో ఉన్నప్పుడు ఆమె వచ్చి మనల్ని ఎట్లా బాధ పెడుతుంది? మనం అప్పులు చేసి ఇవాళ ఎంతమంది చాలామంది మేము ఇండ్లలో పని చేసుకునేటోళ్ళము, మేము కూలి పనులు చేసుకునేటోళ్ళము, మేము ఎట్లా ఉండాలి, మేమే బతుకుదేరువు కోసం వచ్చినాము, ఆమెనేమో మాకు పండగలు చేయని అడుగుతుంది, మేము ఎలా చేయాలి, ఇప్పుడు ఈ పండుగలు చేయాలంటే వేలు కావాలి, ఏ నుంచి తేవాలి, ఇవన్నీ సమస్యలు అడుగుతుంటే నిజంగా నాకు అమ్మవారు నిజంగా ఇంత కఠినత్వరాల తన బిడ్డలను బాధ పెట్టి ఆమె ఎలా పండుగలు చేయించుకుంటుంది అంటే ఇది మాత్రం అమ్మవారి మాయలు కాదు. మీరు ఎవరిని ఆడుకోకండి. మీకు నిజంగా దేవుడు మీద నమ్మకం ఉంటే అమ్మ నేను పండగ అయితే చేస్తాను, నాకు సొంత ఇల్లు ఇవ్వు, నా జీవితం బాగుపడు, అప్పుడు నువ్వు అడుగు, లేదా మా నుంచి వెళ్ళిపో అని చెప్పేసండి సాఫ్గా. ఆమెని నిర్ణయించుకుంటుంది, మననేం ఇబ్బంది పెట్టదు, మనకేం ఇది కాదు. ఎట్లా మన కర్మ కొద్దికి మనకు జరిగేది జరుగుతూనే ఉంటాయి. ఎంత అమ్మవారు ఇంట్లో ఉన్నా మన కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ కూడా, కర్మ వల్ల కూడా మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులే అనుభవిస్తున్నాం అనుకుందాము. అమ్మవారు ఎప్పుడూ శిక్షించదు. ఆమె వెళ్ళిపోనన్నా వెళ్ళిపోతుంది, కానీ నన్ను వెళ్ళిపోయిండ్రు కదా, వెళ్ళిపోమన్నారు కదా, వీళ్ళు అంతు చూస్తా నేను అంటే ఆమెకు మనకు ఏం తేడానే ఉండదు. ఆమె కూడా ఒక మానవురాలే అవుతుంది అప్పుడు. ఇంకా ఆమె దేవత ఎలా అవుతుంది? కాదు కదా. అందుకే మీరు నిర్ణయించుకోండి, మీరే మొక్కుకోండి. ఎవరో చెప్పిండ్రు కదా, వాళ్ళు ఇలా చెప్తున్నారు కదా, ఏమైతే ఇది కిరాయి ఇంట్లో ఉన్న పెట్టుకున్న ఏమవుతుంది అని వాళ్ళు చెప్తారు. ఏదో వాళ్ళు చేస్తారు, వాళ్ళ జేబులో పైసలు పడతాయి, వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఇబ్బంది పడేది మాత్రము మీరే, మనమే పడాలి. ఇప్పుడు సపోజ్ చూడు, నా విషయంలో చెప్తా నేను. ఇప్పుడు మా సంవత్సరంన్నర మా అమ్మవారి గుడి తెరిచిన తావు కూడా లేదు. ఎంత అంటే పాత శివశక్తులు అందరూ అంటే అమ్మ దేవుడు వచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ స్వర్గీయులు అయిపోయిండ్రు. ఇప్పుడు కొత్తగా ఎన్నుకోవాలి ఆమె. అయితే ఆమెకి ఎవరు ముందుకైతే లేరు. ఇప్పుడు 5 మంది ఇండ్లలో ఎవరు ముందుకైతే లేరు, ఎవరు ఆమెకు పండుగ చేస్తలేరు. అసలు దీపం లేదు, ధూపం లేదు, ఏది లేదు. అసలు సంవత్సరంన్నర నాకే డౌట్ వస్తుంది అసలు. అంటే వీళ్ళు ఫోన్లలో చెప్తుంటే అంటే మాకు మేము ఇన్ని రోజుల పూజలు ఇంత పూజలు చేస్తున్నా అమ్మవారు మాకు ఇస్తా. నాకెందుకు డౌట్ అంటే మేము సంవత్సరంన్నర అమ్మవారికి దీపం లేదు, ధూపం లేదు, అసలు అమ్మవారి గుడి తెరవడమే లేదు. మళ్ళీ మా అమ్మవారు ఎందుకు మౌనంగా ఉంది అంటే ఆమె ఎందుకు మళ్ళీ నాకైతే అనిపిస్తుంది అంటే నా కలలో ఏదో పండుగలు చేస్తున్నట్లు, లేకపోతే ఎవరు శివశక్తులు వస్తున్నట్లు, ఇట్లా ఏదో చేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ నా ఒక్కని వల్ల కాదు కదా, ఎందుకంటే ఇప్పుడు 5 ఇండ్లు ఉన్నాయి. నేను మొక్కుకున్నామా, నా వల్ల అయితే ఏం లేదు. నువ్వు 5 మంది పొత్తులో ఉన్నావు, నేను చిన్నోన్ని, ఇంకా నా పైన చాలా మంది ఉన్నారు, అందరు కలిపితే 6-7 మంది ఉంటారు. ఇప్పుడు అంటే సంతానాన్ని కలుపుకుంటే అందరు ఒప్పుకుంటే చేసుకో, అందరితో పాటు నేను ఇంట్లో ఫోటో పెట్టుకున్నా, నేను ఫోటోలనే నిన్ను తలుచుకుంటా. నేను ఇప్పుడు బతకడానికి వేరే ఊరు వచ్చిన, మేము ఊర్లో లేము కదా, ఇప్పుడు ఊర్లో ఎవ్వరు ఉండరు, అంతా వేరే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మేమైతే ఇక్కడ వేరే బతకడానికి వచ్చేసినాము. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకుంటే నాది కిరాయిల్లే, మేము సొంత ఇల్లు లేదు. సొంత ఇల్లు అంటే రీసెంట్గా అమ్ముకున్నాము. అంటే ప్రాబ్లమ్స్ వల్ల కాదు, మాకు ఇల్లు కొంచెం బాగాలేక మేమే తీసేసుకున్నాం. అమ్మ మాకు మంచి ఇల్లు దొరికేంత వరకు ఆమెకే అప్పచెప్పినాం, మాకు మంచి ఇల్లు దొరకాలి, నేను మేము మళ్ళీ పూజ చేసుకోవాలి. కానీ అక్కడ నుంచి అయితే తెలియదు. అయితే ఇక్కడ చిన్న ప్రాబ్లం కూడా చెప్తా చూడండి. చాలామంది ఏం చేస్తుంటారంటే వేరే ఊర్లలో ఉంటుంది అమ్మవారు, అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఊర్లో ఉన్న అమ్మవారిని వదిలేసి ఇక్కడ కొత్తగా నిలుపుకుంటున్నారు. ఎప్పుడు అట్లా నిలుపుకోకూడదు, ఎందుకంటే మేము ఇంకా ఊరికి వెళ్ళిపోము కదా, ఇంకా అక్కడ పోతే పోని అక్కడ ఎవరైనా చేసుకుంటారు. అయితే ఈ పొత్తులో ఉన్నదాన్ని ఎప్పుడు విడదీయకండి, విడదీస్తే మీకే ఇబ్బంది అవుతుంది. మీకు ఇంకా అంత వీలైతే ఇక్కడ ఎలాగో మీరు నిలుపుకుంటే ఖర్చు పెడతారు కదా, ఆ ఖర్చు మిగిలించుకొని మీరు ఎప్పుడో ఒకసారి ఆ ఊరికి వెళ్ళి ఏదో మంగళవారము శుక్రవారము ఎప్పుడో ఒకసారి పోయి అక్కడ ఏదైనా అమ్మవారికి బోనము అని వండి ఏదో అమ్మవారికి నైవేద్యం పెట్టి వస్తే మీకు ఏ విధంగా కానీ మీరు సపరేట్ మీరు మళ్ళీ ఇక్కడ మీరు ఎక్కడ బతకడానికి వస్తే మీరు అక్కడ ఒకవేళ స్థిరపడిన కొత్త ఇల్లు ఉండి సొంత ఇల్లు ఉండి ఉన్నారనుకోండి, నిలుపుకోకండి. ఎప్పుడే కానీ కొత్తలో ఉన్నది నిలుపుకున్నారంటే మీకే ఇబ్బంది అవుతుంది. నిలుపుకోకూడదు. ఆమెను అక్కడే మీకు వీలైనప్పుడల్లా ఎప్పుడో ఒకసారి నెలకో 2 నెలలకో 2-3 నెలలకో పోయి అమ్మవారికి <clears throat> 2 టెంకాయలు కొట్టి ఇంకా ఎప్పుడైనా మీకు పండుగలో అది ఏదో ఉన్నప్పుడు అమ్మవారికి ఏదో నైవేద్యం వండి పెట్టి రండి, మీకు ఇంకా మంచి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ విడదీస్తేనే ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీరు సపరేట్ కావాలి అంటే అక్కడున్న అమ్మవారి నుంచి కొంచెం పుట్ట బంగారు తీసుకొని రావాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు మిగతా వాళ్ళు అయితే తీసుకొని ఇయ్యరు కదా, మీరే అట్లా ఎట్లా తీసుకెళ్తారు అంటారు. ఒకవేళ మీరు ఎవరైనా సరే తీసుకోపో అన్నారు అనుకోండి, అక్కడ అమ్మవారిని కదిలియాల్సి వస్తుంది. అదేవిధంగా అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఎవరికైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, అప్పుడు మీ మీదనే పడుతుంది. అంటే ఆహా ఇట్లా గుండబోయిండ్రు అందుకే మాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని అప్పుడు మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. అందుకే పొత్తులో ఉన్నదాన్ని అలాగే పూజించండి, మీరు సపరేట్ ఏమీ చేసుకోకండి. కావాల్సి మీరు ఇంట్లో ఫోటో పెట్టుకొని పూజించుకోండి, అంతేగాని మళ్ళీ అక్కడ నుంచి పుట్ట బంగారు తెచ్చి ఇంకా లేదు ఎవ్వరు పట్టించుకుంటలేరు, వదిలేసిండ్రు, ఎవరంతకు వాళ్ళు పెట్టుకున్నారు అన్నప్పుడు మిగతాది ఇంకా ఎవరంతకు వాళ్ళు పెట్టుకున్నప్పుడు మనము అక్కడ ఉన్న పుట్ట బంగారు మాత్రం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇంకా వదిలేసిండ్రు, అందరూ వదిలేసిండ్రు, ఎవరంతకు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా అక్కడ ధూపదీప నైవేద్యాలు లేవు కాబట్టి అప్పుడు మనం తెచ్చుకొని మనం పూజించుకోవచ్చు. కానీ అక్కడ ఇంకా వేరే వాళ్ళు ఉన్నారంటే అట్లా తెచ్చుకోకూడదు అనమాట. అయితే నేనైతే ఇప్పుడు ఏం చేయలేను, నా వల్ల కాదు, నీ ఇష్టం అంతా నువ్వే చూసుకో అన్నది. ఇంకా అప్పటి నుంచి అమ్మవారు ఇంకా శాంతి ఇచ్చింది. అంటే ఇంకా నాకు అంటే నాకు ఇంకా చెప్పడం లేదు పండుగలు కానీ ఇట్లా చేయండి అట్లా అట్లా నాకు కావాలి ఇవన్నీ ఏం లేదు. ఎందుకంటే ఆమె అందరినీ ఒప్పించుకోవాలి కదా, అందరినీ ఒప్పించుకోవాలి, అప్పుడు ఆమె చేసుకోవాలి. సంవత్సరంన్నర ఇంతవరకు దీపం లేదు, ధూపం లేదు, అసలు డోర్ అసలు అమ్మవారి గుడి తలుపు లేదు, తెరవట్లేదు. అయినా ఆమె శాంతంగానే ఉంది. ఎందుకంటే మన దగ్గర ఉంది, మనం అమ్మవారికి వేడుకోవాలి, మన పరిస్థితి ఏంటిదో మనం చెప్పుకుంటే ఆమె కూడా శాంతిస్తుంది, ఓపిక పడుతుంది. ఆమె పండుగ నిజంగా చేయించుకోవాలంటే అందరి మనకు కూడా కొంత ఏదో డబ్బులు వచ్చేదంటే డబ్బులు రప్పిస్తుంది, ఏదో విధంగా మనకు డబ్బు అయితే సమకూరుస్తుంది. ఆమె పండుగకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు మన దగ్గర సమర్పించుకున్న తర్వాతనే ఆమె వచ్చి మళ్ళీ అడుగుతుంది, మీకు డబ్బు వచ్చింది కదా, నేను ఇచ్చాను కదా, నా పండుగ చేయ. అప్పుడు మనము ఈజీగా మనము చేయొచ్చు అన్నమాట. అంతేగాని ఇలా అప్పులు చేసి చిన్న చిన్న పనులు చేసి అంతంత వేలు పెట్టి పండుగలు చేయాలంటే కుదరని పని. మీరు ఎవ్వరి మాటలు నమ్మకండి, వాళ్ళు ఏదో చేస్తారు. ఇంకొకటి నేను మరీ మరీ చెప్తున్నా, ఎవ్వరు ఇంట్లో అమ్మవారి యొక్క యంత్రాలు పెట్టి ప్రతిష్టాపన చేసుకోకండి. ఒకవేళ చేసుకున్నారంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి.
ఫస్ట్ భార్యాభర్తలకే విడిపోయే అంత అంటే అంత కొట్లాటలు అవుతాయి అన్నమాట. ఈ యంత్రాలు ఎందుకు పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు పెట్టించుకునేటోళ్ళు ఎట్లా పెట్టించుకుంటున్నారు మీకు తెలియదా? అంటే మీ పూర్వీకులు ఏ విధంగా పెట్టిండ్రు? వాళ్ళు మస్తు చెప్తారు. పండుగ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది, అట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని వాళ్ళు చెప్పేది కాదు. ఫస్ట్ మీ మూలం అనేది గుర్తుకుండాలి. లేదు మా పెద్దల నుంచి ఇదే విధంగా ఉంది, మేము ఇట్లాగనే చేస్తామని అంటే ఆచారాన్ని మర్చిపోకూడదు. మన ఇంటి మీరు కొత్తగా చేస్తేనే కొత్త కొత్తవి మనకు పుట్టుకొస్తాయి అన్నమాట. అందుకే చూడండి మన పూర్వీకులు పెట్టుకున్నారు, ఎవ్వరు భార్యాభర్తలు ఎవరు విడిపోలే, హ్యాపీగా సంతోషంగా ఆయుషులతోటి బతుకున్నారు. కొంతమంది 100 సంవత్సరాలుగా బతుకున్నారు. ఎందుకంటే వాళ్ళు అట్లా చేసుకున్నారు. ఇవాళ మనము చేసిన పండుగ చేసిన 2-3 నెలలకే ఇంట్లో గొడవలు. మీరు బాగా గమనించి పండుగలు చేసి ఉంటారు కదా, చూడండి, చేసిన 2-3 నెలల నుంచి ఇంట్లో భార్యాభర్తలకు పీకులాటలు, కొట్లాటలు. ఈ వారాలు వచ్చినాయి అంటే ఇంక అయిపోయాయి, ఒకరికి ఒకరికి ఇంట్లో తపాలాలు మోగడమే సరిపోయింది ఉంటుంది. అంటే అట్లా అవుతుంటుంది. ఏం కాదు, మీరు ఇప్పటికైనా మీరు యంత్రాలు మాత్రము పెట్టుకోకండి. యంత్రాలతోటి మీరు మామూలుగా మీకు స్తోమత లేనప్పుడు అమ్మవారిని వేడుకోండి, అమ్మవారినే వేడుకోండి. మీకు ఏ దేవుడు వస్తున్నాడో ఆ దేవుడినే వేడుకోండి. మా దేవుళ్ళే మీకు అంత మంచి చేస్తారు. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కూడా నేను ఎట్లాగో ఫోన్ నెంబర్ ఇచ్చినా కాబట్టి ఫోన్ చేయండి. 100% నేను ఫోన్ ఎత్తుతా. కాకపోతే కొంచెం లేట్ అయినా నేనన్నా ఫోన్ చేశాను, ఎందుకంటే నేను కూడా ఏదో ఒక పని చేసుకోవాలి, నా బతుకుదేరు చూసుకోవాలి కాబట్టి నా పనిలో నేను ఉంటా కాబట్టి ఖచ్చితంగా మీకు ఫోన్ అనేది ఎత్తుతాను అన్నమాట. ఎత్తుతా. ఒకవేళ మిస్డ్ కాల్స్ ఉంటే కూడా నేను కూడా నైట్ 10:30 11 ఇటు వరకు మిస్డ్ కాల్స్ అన్నీ రాసుకొని వాళ్ళకి నేనే స్వయంగా చేసిన అనమాట, 11 నైట్ 11 ఇటు వరకు. అందుకే మీరు ఏం దిగులు చేయకండి, 100% మీరు ఫోన్ చేసినా నేను మిస్డ్ కాల్స్ తర్వాత చూసుకొని నేనే ఫోన్ చేస్తా. ఒకవేళ నేను ఫ్రీగా ఉంటే చేసినంబడే ఎత్తుతా, లేకపోతే తర్వాత నన్ను నేనే చేస్తాను. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.